Hi friends, ఈరోజు ఈ వీడియోలో మనం గోదావరి నది యొక్క ఉపనదుల గురించి నేర్చుకుందాము. ఈ ఉపనదులను ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఒక చిన్న కోడ్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కోడ్ ఏంటంటే మా సీమ శాస్త్రికి ఇంద్రా పెన్ వారంటే ప్రాణం. మా సీమ శాస్త్రికి ఇంద్రా పెన్ వారంటే ప్రాణం. ఇందులో అండర్లైన్ చేసినటువంటి ఒక్కొక్క లెటర్ కనుక మనం చూసుకున్నట్లయితే మా అంటే మానేరు, మా అంటే మానేరు, సి అంటే సీలేరు, సి అంటే సీలేరు, మా అంటే మంజీరా, మా అంటే మంజీరా, సా అంటే శబరి, సా అంటే శబరి, కి అంటే కిన్నెరసాని, కి అంటే కిన్నెరసాని, ఈ అంటే ఇంద్రావతి, ఈ అంటే ఇంద్రావతి, పెన్ అంటే పెన్గంగ, వెన్గంగ, పెన్ అంటే పెన్గంగ, వెన్గంగ, వా అంటే వార్ధ, వా అంటే వార్ధ. ఇక్కడ ప్రాణహితని మనం ప్రాణంగా తీసుకున్నాము. ప్రాణం అంటే ప్రాణహిత అని అర్థము. ఈ ఉపనదుల్లో కొన్ని కీ పాయింట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రాణహిత, పెన్గంగ, వెన్గంగ ప్లస్ వార్ధ మూడు కూడా కలిసినటువంటిది ప్రాణహిత నది. అలాగే గోదావరి నదిని దక్షిణ గంగ, దక్షిణ గంగోత్రి, వృద్ధగంగ, ఇండియన్ రైన్ అని కూడా పిలుస్తారు. గోదావరి నది సుమారు 1465 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. గోదావరి నది జన్మస్థలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమలలోని బ్రహ్మగిరి కొండలలో ప్రారంభమైంది. సో ఇది ఫ్రెండ్, గోదావరి నది యొక్క ఉపనదులను ఈ చిన్న కోడ్ ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.